Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ. ఈరోజు మా సార్ బర్త్డే. ఇది ఆఫీస్లో పిక్స్ అనమాట. మార్నింగ్ అయితే ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ నుంచి ఈవినింగ్ వచ్చిన తర్వాత మేమైతే బేకరీకి వెళ్తాం. ఆ బేకరీ అయితే I love you bakery. ఇక్కడైతే బాగుంటుందని ఎక్కువ శాతం అయితే మేమైతే బర్త్డేలకైతే ఇక్కడికైతే వచ్చేసాం అనమాట, I love you బేకరీకి అయితే. ఇందులో అయితే మేమైతే కేక్ అయితే కట్ చేస్తానికి అయితే I love బేకరీకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు కేక్ అయితే కటింగ్ అవుతుంది అనమాట. మా పాప అడుగుతుంది హ్యాపీ బర్త్డే అని. ఇక మా సార్ పేరు అయితే రాసి శ్రీశైలం అని రాసాము. సింపుల్గా అనమాట, పెద్దగా మా పిల్లల కోసం అయితే ఈ బర్త్డేలు చేసుకుంటాం అనమాట. మామూలుగా ఇప్పుడైతే కేక్ అయితే కటింగ్ అవుతుంది. చాలా బాగా వస్తాయి అన్నమాట ఫొటోస్. ఫొటోస్ కోసం.
నెట్ నీది రాదు. ఆగాగు.
నేను పెట్టిన వన్ సెవెంటీ నేను హనీ హనీ
రోజు.
మేమా? హ్యాపీ బర్త్డే. హ్యాపీ బర్త్డే. దాని పట్టుకో.
బాగా.
ఒకసారి రాదు, పట్టుకో. ఇట్లా వంపు, ఇట్లా వంపు. కట్ చేయి. కట్ అది పట్టు.
అక్కడనే పట్టు మళ్ళా.
నువ్వు కట్ చేయి. Happy birthday.
మొత్తం దానికి ఇక
అది పట్టు గ్లాస్. Happy birthday.
అలాగే తీసుకొచ్చి
ఏం కాదు అది.
ఎవరు?
ఏం కాదు డాడీ, అలానే పెట్టాలి.
అమ్ములు, జాన్,
పెట్టరా డాడీకి.
జనం తగ్గిందా?
ఎదురు ఒకసారి.
తీసుకుంటా.
నేను ఇంటికి వెళ్ళాక చేస్తానులే, సరేనా? తినేసి నువ్వు ఇంటికి వెళ్ళాక చేస్తాను.
హ్యాపీ బర్త్డే వచ్చేటట్టు కూడా తీరా. హ్యాపీ బర్త్డే.
మంచి చూపి, మంచిగా చూపి.
ఆగా నువ్వు అని ఫోటో
ఫ్రెండ్స్, ఇక్కడైతే వాళ్ళ డాడీకి అయితే ఒక బొక్కి రెడీ ఒక అండ్ పర్స్ ఇచ్చిందనమాట గిఫ్ట్ అయితే. అది పర్స్ అనమాట. వాళ్ళ డాడీ చాలా సర్ప్రైజ్ అనమాట. వాళ్ళ డాడీ అయితే డైలీ అయితే యూజ్ చేస్తుండే దాన్ని అయితే. ప్రజెంట్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట గిఫ్ట్. ఫ్రెండ్స్, మా మేమైతే ఫ్యామిలీ తోటి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కలవడానికి వెళ్ళి అక్కడ సర్ప్రైజ్ కేక్ అయితే కట్ చేసినట్టున్నారు. చాలా బాగా కట్ చేసినారు. వీళ్ళ ఫ్రెండ్స్ అయితే బాగానే చేస్తారనమాట. ఎవరి బర్త్డే అయినా ఇలానే కట్ చేసుకుంటారు వీళ్ళైతే. ఫ్రెండ్స్ ఇలా బస్ స్టాండ్లో కట్ చేసినట్టారు. ఎవరి బర్త్డే అయినా ఇలా అయితే ఇలానే సరిగ్గా చేసుకుంటారు అనమాట ఫ్రెండ్స్.
అట్టముక్క అట్టముక్క పెట్టరా, అట్టముక్క మలిచి పెట్టరా, అట్టముక్క మలిచి పెట్టరా, లెవెల్ ఉండాలిరా.
అది మెల్ట్ అయింది కాబట్టి జారుతుంది. నేను దీనికి పెడతా అంటున్నాను. అది మెల్ట్ అయింది కాబట్టి కింద పడుతుంది.
అట్లా అట్లా అట్టముక్క లెవెల్ పెడితే కింద పడదు.
ఏం కాదు, రైట్.
అట్లా
కానీ కానీ
నేను తీస్తా.
మీరు ఉండరు. నేను
ఎందుకు నేను
నేను
అన్నా ఇక్కడ తిరుగు
క్యాండిల్ లేదా?
మర్చిపోయినావు, క్యాండిల్ మర్చిపోయినా అది సైడ్ పెట్టాలి. వాళ్ళు దాంట్లో పడితే
వస్తున్నారా?
వస్తుంది. ఇక అన్నదే అదే అన్న పని.
అన్న అయితే ఓకే.
రా భయ్
ఆడ అన్నీ అదే అడిగిన, అడిగితే సిరి ఫ్రెండ్స్
అన్నావా నువ్వు?
ఏ లేదు
అన్న.
రా
శ్రీ ముద్దు పేరేమో.
సార్ నాకు రాదా
ఏం లేదు ఇక.
రెండు పెట్టాను అయితే దాన్ని నువ్వు డైరెక్ట్ ముట్టి ఓపెన్ వస్తుంది.
రైటర్ కాదు, ఎన్ని అగ్గి పుల్లలు అయితే అన్ని అన్ని బట్టలు తీయాలి.
చేయబెట్టు.
Right
Happy birthday to you.
Photo ఎప్పుడే
Photo ఎట్లా వస్తుందా అన్న?
కదా
వీడియో తీస్తున్నాడు.
ఏదో ఒకటి
ఏది ఫోటో లేదు.
అది చేయాలి.
రుమాలు కట్టు,
చూడవద్దు అట్లా.
ఫోటో
రుమాలు కట్టానా నువ్వు? రుమాలు కట్టు, ఫోటోది ఫోటో ಇಲ್ಲ ಇಲ್ಲ ఫోటో ఏం లేదు.
వీడియో
నీ
రెడీరా
పక్కపోండి వేడి ఉంటుంది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఫోటో.
ఇదేనా?
అదే.
కొడుతున్నా కొడుతున్నా.
ఏ వేస్ట్ అని ఉండనే రాదురా.
మీరు తినిపి
ఇక్కడ చూడనా అన్నా, ఇక్కడ చూడు.
ఏ నీ నీకే తినిపిస్తాను.
నాకు తినిపిస్తారా?
మీరు తినిపిస్తారు కానీ నేను తాగిపిస్తా.
ఓ
మీరు తినిపించాలని నేను తాగిపిస్తా అంతే.
అది ఓకే చాలు ఇస్తుంది.
ఓకే,
ఏ దింపురాయి.
ఏ కొడతానన్నా.
అందుకే తెచ్చిన బీర్ నేను.
ఆగరా సాలే,
ఏ ముగ్గురా కారు అంతా కలిసి చేస్తావు, షోరూంలోకి వెళ్ళి తెచ్చినట్టు తెచ్చినారా
ఒరేయ్ ఓ రావులాగా.
ఎట్లా కుడతావురా?
కారు?
ఏ కొత్త కారు ఇది.
హ్యాపీ బర్త్డే అరే.
ఓకే ఆగు, ఫోటో తీస్తా.
అన్న నువ్వు కూడా దగ్గర ఉండు.
లైటింగ్ వస్తుందా?
మన అటు ఉండాలి కదా, ఏమన్నా
అంతే మెమరీస్
ఎందుకు బిచ్చిగాని మెమరీస్ కాలే. పన్నెండు ఒకటికి
అది వేర్లే.
అని వేరు ఆయనకి ఇట్లా అని మనసు కానీ ఇక అలా
ఏంది నైట్ మొత్తం
నైట్ మొత్తం తెల్లవారు.
రైట్ మొత్తం సుక్క సుక్కలే.
జాగారం.
దా నువ్వురా నువ్వురా నోడు.
బర్త్డేకు
ఏ అలా బొమ్మడి మంచి గట్టిగా.
తెలియదు.
ఏయ్ వద్దురా, నోట్లో పడ్డది, వద్దు
ఏ ఊకరా ఊక అది కొట్టకరా. ఓకే అయిపోయింది అది అయిపోయింది.
ఒరే ఇక్కడ
వీడియోనా ఫోటోనా?
ఏ ఇది వీడియో తీసుకోరా రే.
ఒరే దాని మీద ఎందుకు కొడుతున్నావురా?
అరే ఇది తీసుకోరా,
ఏం తీసుకోవాలరా,
ఇది తీసుకో, ఇది తీసుకో.
ఫ్లాష్
ఏం తీసుకోవాలరా?
కారు this property to ఇది ఇది కొట్టుకో ఫోటో, ఇది కొట్టుకో, ఇది కొట్టుకో, ఇది కొట్టుకో ఫోటో.
ఇక్కడ రా, ఇస్తాడు three అని కొట్టా. ఇక్కడ రా, రావాలి ఇక.
అర్థమవుతుందా?
కాచిన
ఇటు సైడ్ రానా?
అరే ఇది ఇది కొట్టుకోరా, ఫోటో వస్తుంది సిరి అని.
అసలు మా చీకట్లో వస్తుందో వస్తలేదా?
ఓకే వస్తుందా? అవపడుతుంది, అవపడుతుంది, అవపడుతుందిలే.
ఏమన్నా చీకట్లో
వాళ్ళు అటు వేర్లే.
చూస్తే
ఆగు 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 ఒకటే నిమిషం ఆగు ఆగు. ఉల్టా అయింది ఉల్టా అయింది. ఆగు ఆగు ఆగు. ఓ ఫోటో ఫోటో నాదే ఇక.
అరే సూరి మన ముగ్గురం ఉన్న ఒక స్టేటస్ రేపు పొద్దున మారమోగల అది ఒకటి ఇట్లా.
ఆగు ఆగు.
రైట్ గ్లాస్ పక్కన
నిలబడు
ఫ్లాష్ వచ్చినప్పుడు మంచిగా అవపడుతుంది.
చూడు. ఓకే
రైట్ లింగ నువ్వు రా, నువ్వు
పట్ పట్టనా.
దాన్ని కదా
అన్న ఒక్కసారి కొట్టు, బ్యాచ్ మొత్తం వస్తారు.
నువ్వు తీసుకోండి ఇది.
Happy birthday.
Flash పెట్టినావా?
ఫ్లాష్ పెట్టలే.
అన్న నువ్వు నువ్వు రా అన్న, నువ్వు రా
నువ్వు నువ్వు రా
ఫ్లాష్ పెట్టలే, ఫ్లాష్ పెట్టినావు.
తమ్ముడు కొడతాడు ఒకసారి.
నేను
నువ్వు నువ్వు రా రా, నువ్వు రా, రా నువ్వు రా
ఏ నువ్వు రా నువ్వు రా అంటే మళ్ళీ నువ్వు అన్న ఇది కూడా జర్ర అటు
రెండు ఎట్లా పట్టుకుంటా?
రవాణా రా, నువ్వు రా, నువ్వు అన్న రవాణా నువ్వు రా, నువ్వు రా.
అది చూడు రాయ్.
రైట్.
కెమెరా క్లారిటీ వస్తలేదు.
హ్యాపీ బర్త్డే అన్నా. నీ పేరు చెప్పు
నా పేరు తెలియదండి.
మరి. రాజా అని రాసింది మరి ఇది ఏం చెప్పు? సిరి అని రాయాలి. శ్రీశైలం అన్న అని అంతేగా.
నీకు తెలుసు.